హాయ్ అండి అందరికీ. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజైతే మా లైన్లో రంగురంగులతో కలకలలాడుతూ ముగ్గులైతే వేశారు. చాలా బాగా వేశారు ఒక్కొక్కరు. కొందరు చుక్కల ముగ్గులు వేశారు, కొందరు డిజైన్స్ వేశారు. సంక్రాంతి అంటేనే రైతులకు పంట చేతికి వచ్చి రైతుల పెదవులపై చిరునవ్వు అయితే వెలుగుతుంది అండి. కోడి పందాలతో, గంగిరెద్దుల ఆటలతో, గాలిపటాలతో, భోగి మంటలతో అందరూ కలుసుకొని ఇల్లంతా సందడిగా అండి. ముగ్గులో పెట్టే గొబ్బెమ్మలకు చాలా ప్రత్యేకత అయితే ఉంది. ఆవుని గౌరీమాతగా కొలిచే సాంప్రదాయం అయితే మనది హిందూ ధర్మంలో ఉందండి. అందుకే ఆవు పేడను ఎంతో పవిత్రంగా భావిస్తారు. అలాగే గొబ్బెమ్మలో గోపికలుగా పూల రేకులను, పసుపు కుంకుమలను మన సౌభాగ్యంగా సూచిస్తారండి. మధ్యలో పెట్టే గొబ్బెమ్మను గోదాదేవిగా భావిస్తారు. సాధారణంగా పెళ్లి కాని అమ్మాయిలు తయారు చేసి పెడితే మంచి భర్త వస్తాడనైతే నమ్మకం అయితే ఉందండి. గొబ్బెమ్మలుగా పెట్టిన పేడను పిడకలుగా చేసి కనుమ రోజు పాయసం వండడానికైతే ఉపయోగిస్తారు, లేదా రథసప్తమి రోజు పాలు పొంగించడానికి ఉపయోగిస్తారండి. మీరందరూ ఎక్కడ ఉన్నా మన తెలుగు సాంప్రదాయాన్ని అయితే మర్చిపోకండి. అందరికీ మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పండగ అంటేనే రకరకాల పిండి వంటలు అయితే చేస్తారండి. మా ఇంట్లో అయితే చేసుకున్నాము. మీరందరూ ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.